టమాటా పెరుగు పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఓ పావు కిలో టమాటాలు, ఒక 2 కప్పులు పెరుగు, కొద్దిగా కొత్తిమీర, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. తయారు చేసిన విధానం: ముందరగా మనం ఈ టమాటాలను బాగా క్లీన్ చేసుకుని చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ముందరగా మనం ఒక మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ నూనె వేసుకుంటే చాలు. ఇందులో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు మగ్గించుకోవాలి కొద్దిగా. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గుతాయి. మగ్గించేసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గేలోగా కొద్దిగా మనం పెరుగుని ఇలా కలుపుకోవాలి బాగాను, మధ్యలో ఇది లేకుండా, తొరకలు అవి లేకుండా బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు, ఇవన్నీ కలిపి రెడీ పెట్టేసుకుంటే మనకి టమాటా ముక్కలు మగ్గి కొంచెం చల్లారాలి. ఆ చల్లారిన ముక్కలు మనం కలుపుకోవాలి. ఎందుకంటే వేడివేడి ముక్కలు కలిపితే కనుక పెరుగు విరిగిపోతుంది. అందుకని ఇలా చల్లారిన దాంట్లో కలుపుకోవాలి. కొద్దిగా పసుపు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు. చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు. ఈ అల్లం ముక్కలు మన ఆప్షను, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే కొద్దిగా రుచిగా ఉంటుందని వేస్తున్నాను. చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు కలిపేసి రెడీ పెట్టుకోవాలి. ఇలాగా టమాటా ముక్కలు మగ్గాయి బాగాను. ఇది మనం చల్లారాలి. చల్లారాక మనం పెరుగులో కలుపుకోవాలి. టమాటా ముక్కలు చల్లారేలోగా మనం కొద్దిగా పోపు వేసుకోవాలి పచ్చడికి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి, ఎక్కువ నూనె వేసుకోకూడదు దీనికి. ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, మామూలు జనరల్గా వేసే పోపే వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా చిటికెడు మెంతులు కూడాను. మెంతులు వేస్తే కనుక ఈ పెరుగులో నాని చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి. కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేస్తున్నా. పోపు వేగింది. ఒక రెమ్మ కరివేపాకు, ఇది కూడా వేయించుకుంటే బాగుంటుంది. ఒక చిటికెడు ఇంగువ. పోపు కూడా కొద్దిగా చల్లారాలి. మగ్గి చల్లారిన టమాటా ముక్కలు ఇప్పుడు ఈ పెరుగులో మిక్స్ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోనూ బాగా మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా, పెరుగు అది ఇష్టం లేని వాళ్ళు కూడా అందరూ తింటారు ఇది ఇలా చేస్తే గనక. పోపు కూడా చల్లారింది. ఇవన్నీ చల్లగానే కలుపుకోవాలి, లేకపోతే పెరుగు విరిగిపోతుంది. అందుకని పోపు కూడా కలుపుకోవాలి. ఇలాగా లాస్ట్కి పోపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు ఈ పచ్చడి. గబగబా మనకి 10 మినిట్స్లో అయిపోతుంది పచ్చడి చేయటం. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఈ కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మనకి టమాటా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. టమాటా పెరుగు పచ్చడి రెడీ అయింది. మనం ఇది రైస్లో కలుపుకుని తినచ్చు, సైడ్ డిష్లా కూరలకి దానికి సైడ్ డిష్లా కలుపుకుని తినచ్చు, అన్నిట్లోనూ దోశలో కానీ దేనికైనా సరే సైడ్ డిష్గా నంచుకుని తినచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ఈజీగా చేసుకునే ఈ టమాటా పెరుగు పచ్చడి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.